అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. మీనరాశి వారికి అదృష్టకాలం జూన్ 26 నుండి 27, 28 వరకు. జూన్ 26, 27, 28 తేదీలలో జరగబోయే శుభ పరిణామాలు తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్టు అదృష్టం అనేది మీకు కలిసి రాబోతుంది. ఆ వివరాలేంటో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఈ సమాచారాన్ని పూర్తిగా అర్థం చేసుకోవడానికి చివరి వరకు శ్రద్ధగా చదవండి. మీనరాశి వారు అంటేనే కరుణకు, దయకు మారుపేరు. రాశి చక్రంలోని చివరి రాశి అయిన వీరికి దేవగురువైన బృహస్పతి అధిపతి. ఆ గురు భగవానుడి జ్ఞానం, విశాల హృదయం, ఆధ్యాత్మిక చింతన వీరిలో పుట్టుకతోనే ఉంటాయి. సముద్రమంతటి లోతైన వీరి మనసు ఇతరుల బాధలను ఇట్టే గ్రహిస్తుంది. ఎవరైనా కష్టాల్లో ఉంటే చాలు వీరు తట్టుకోలేరు. తమకున్నా లేకపోయినా ఎదుటి వారికి సహాయం చేయడానికి ఒక అడుగు ముందే ఉంటారు. వీరి నిస్వార్థమైన ప్రేమ, ఒకరి సమస్యను తమ సమస్యగా భావించి వారికి ఓదార్పునిచ్చి సరైన సలహా ఇచ్చే గొప్ప గుణం మీనరాశి వారి సొంత. మీనరాశి వారి విశిష్ట స్వభావం, వీరి సాన్నిధ్యం ఒక చల్లటి గాలి లాంటిది, ఎంతో ప్రశాంతత ఇస్తుంది. వీరిలో ఉండే కల్పనా శక్తి, సృజనాత్మకతకు హద్దులుండవు. ఈ కళల లోకంలో విహరిస్తుంటారు. కానీ ఆ కళలకు ఒక అందమైన రూపాన్ని ఇవ్వగలరు. గొప్ప గొప్ప కళాకారులు, కవులు, రచయితలు, సంగీత విద్వాంసులు ఈ రాశిలో పుట్టిన వారే ఎక్కువ. వీరి ఆలోచన విధానం చాలా విభిన్నంగా ఉంటుంది. అందరూ చూసే కోణంలో కాకుండా ఒక విషయాన్ని లోతుగా మరొక కొత్త కోణంలో చూడగలరు. వీరికి సహజంగానే అతీంద్రియ శక్తి ఎక్కువగా ఉంటుంది. జరగబోయే దానిని ముందుగానే ఊహించుకోగలరు. ఎదుటి వారి మనసులో ఏముందో ఇట్టే పసిగట్టగలరు. నీటిలాంటి వీరి స్వభావం వలన ఎలాంటి కష్టమైన పరిస్థితుల్లోనైనా సరే సులభంగా సర్దుకుపోగలరు. మీనరాశి వారిది పసిపిల్లల లాంటి స్వచ్ఛమైన మనసు. వీరిలో కపటం, కల్మషం అనేది మచ్చుకైనా కనిపించదు. ఎవరైనా వీరిని మోసం చేసినా, బాధ పెట్టినా ఎక్కువ కాలం వారిపైన కక్ష పెట్టుకోలేరు. క్షమించవారిని అడగకపోయినా సరే క్షమించేసే తక్కువ గొప్ప మనసు వీరిది. అందరిలోనూ మంచిని మాత్రమే చూస్తారు. అందరినీ గుడ్డిగా నమ్మేస్తారు. ఇది కొన్నిసార్లు వారికి ఇబ్బంది కలిగించినా సరే అదే వారి గొప్పతనానికి నిదర్శనం. వీరి స్నేహం ఎంతో విలువైనది. ఒకసారి స్నేహం చేస్తే జీవితాంతం తోడుంటారు. ఇలాంటి స్వచ్ఛమైన ప్రేమను పంచే మీనరాశి వారు మన పక్కన ఉండడం నిజంగా మన అదృష్టం. జూన్ 26, 27, 28 తేదీలలో మీనరాశి వారికి ఎలా ఉంటుందో వివరంగా తెలుసుకుందాం. జూన్ 26 తేదీ సవాళ్ళు, జాగ్రత్తలతో కూడిన రోజు. ఈ రోజు మీనరాశి వారికి కొంచెం సవాలుగా, జాగ్రత్తగా ఉండాల్సిన రోజు చెప్పవచ్చు. ఈ రాశికి 8వ ఇంట చంద్రుడు సంచరించడం వలన దీనిని అష్టమ చంద్ర దోషంగా పరిగణిస్తారు. ఇది మీ మానసిక స్థితిపైన తీవ్ర ప్రభావం చూపుతుంది. రోజంతా ఏదో తెలియని ఆందోళన, అభద్రతా భావం మిమ్మల్ని వెంటాడవచ్చు. చిన్న విషయానికి ఎక్కువగా ఆలోచించి అనవసరంగా ఆందోళనకు గురయ్యే అవకాశం ఉంది. ఈ రాశిలోని శని ఉండడం వలన ఈ ఒత్తిడి మరింత ఎక్కువగా అనిపించవచ్చు. కుటుంబ జీవితం విషయానికి వస్తే ఈరోజు చాలా ఓపికగా, సంయమంతో వ్యవహరించాలి. మీ మాటలను కుటుంబ సభ్యులు తప్పుగా అర్థం చేసుకునే ప్రమాదం ఉంది. మీ ఉద్దేశం మంచిదైనా సరే మీరు చెప్పే విధానం వలన అపార్థాలు తలెత్తవచ్చు. ముఖ్యంగా మీ జీవిత భాగస్వామితో లేదా తల్లితో మాట్లాడేటప్పుడు మాటలు జారకుండా చూసుకోవడం ఉత్తమం. ఇంట్లో ప్రశాంత వాతావరణం కోసం మీరు కొంత మౌనంగా ఉండడమే మంచిది. అయితే మీ నాలుగవ ఇంట్లో ఉన్న గురువు బుధుడ కలయిక వలన పెద్ద గొడవలు కాకుండా ఏదో ఒక విధానంగా పరిస్థితి సద్దుమణిగే అవకాశం కూడా ఉంటుంది. ఆరోగ్యం ఈరోజు అత్యంత ప్రాధాన్యత ఇవ్వాల్సిన అంశం. మానసిక ఒత్తిడి నేరుగా మీ ఆరోగ్యం పైన ప్రభావం చూపుతుంది. జీర్ణ సంబంధిత సమస్యలు, తలనొప్పి, నిద్రలేమి వంటివి ఇబ్బంది పెట్టవచ్చు. పాత అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే అవి మళ్ళీ తిరగబెట్టే సూచనలు ఉన్నాయి. ఆహారం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. బయటి ఆహారానికి, జంక్ ఫుడ్కు దూరంగా ఉండడం శ్రేయస్కరం. వాహనాలు నడిపేటప్పుడు లేదా ప్రయాణాలు చేసేటప్పుడు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఉద్యోగస్తులకి పని ప్రదేశంలో గందరగోళమైన వాతావరణం ఉంటుంది. మీపై పనిభారం అధికంగా ఉంటుంది. మరియు అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి కాకపోవడం వలన పై అధికారుల నుండి ఒత్తిడి ఎదుర్కోవలసి రావచ్చు. సహ ఉద్యోగులతో చిన్న చిన్న విభేదాలు తలెత్తవచ్చు. మీ పనిలో తప్పులు వెతకడానికి కొందరు ప్రయత్నించవచ్చు. కాబట్టి ప్రతి పనిని శ్రద్ధగా రెండుసార్లు సరిచూసుకొని చేయడం మంచిది. ఈరోజు ఎలాంటి వాదనలకు దిగకుండా మౌనంగా మీ పనిని చేసుకోవడం ఉత్తమం. ఆర్థికంగా ఇది ఖర్చులతో కూడిన రోజు. ఊహించని ఖర్చులు, ముఖ్యంగా ఆరోగ్య సంబంధిత ఖర్చులు లేదా ఇంటి మరమ్మతుల వంటివి మీ బడ్జెట్ను దెబ్బతీయవచ్చు. డబ్బు లావాదేవీల విషయంలో ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. అప్పులు ఇవ్వడానికి లేదా తీసుకోవడానికి, అలాగే కొత్త పెట్టుబడులు పెట్టడానికి ఇది అస్సలు అనుకూలమైన రోజు కాదు. వ్యాపారస్తులు ఈరోజు ఎటువంటి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోకపోవడమే మంచిది. వ్యాపారంలోని లాభాలు మందగుడిగా ఉంటాయి. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడంలో లేదా వ్యాపార విస్తరణ ప్రణాళికలను వాయిదా వేయడం శ్రేయస్కరం. భాగస్వాములతో లేదా కస్టమర్లతో వివాదాలకు దూరంగా ఉండండి. విద్యార్థులకు ఏకాగ్రత కుదరడం చాలా కష్టంగా ఉంటుంది. చదువు పైన మనసు లగ్నం కాదు. భవిష్యత్తు గురించిన అనవసరమైన చింతలు మిమ్మల్ని చదువు నుండి దూరం చేస్తాయి. ముఖ్యమైన పరీక్షలు ఉంటే చాలా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించాలి. వివాహితులకు తమ భాగస్వామితో సంబంధంలో కొత్త గ్యాబు వచ్చినా అనిపించినా ఒకరినొకరు అర్థం చేసుకోవడంలో విఫలమవ్వచ్చు. ప్రేమికులు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్న విషయానికే మనస్పర్ధలు వచ్చి సంబంధంలోని దూరం పెరిగే ప్రమాదం ఉంది. మీ భావాలను సరైన రీతిలో వ్యక్తీకరించలేకపోవచ్చు. జూన్ 27వ తేదీ నిలకడ, ఓపిక అవసరం. నిన్నటిలాగానే ఈరోజు కూడా చంద్రుడు మీ రాశికి అష్టమ స్థానంలోనే తన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాడు. కాబట్టి నిన్నటి ఫలితాలే ఈరోజు కూడా దాదాపుగా పునరావృతం అవుతాయి. మానసిక అశాంతి, చీకాకు కొద్దిగా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఏ పనిపైన సరిగ్గా దృష్టి పెట్టలేరు. అంత సవ్యంగా ఉన్న ఏదో జరగబోతుందన్న అనవసరమైన భయం మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. కుటుంబ వాతావరణంలో ఇంకా కొంత నిశ్శబ్దం, గంభీరత కొనసాగుతుంది.
కుటుంబ సభ్యుల మధ్య సంభాషణలు చాలా తక్కువగా ఉండవచ్చు. ప్రతి ఒక్కరూ వారి వారి పనులలో నిమగ్నమై ఉండటం వల్ల ఇంట్లో ఒంటరితనం అనుభవించవచ్చు. మీ తల్లిగారి ఆరోగ్య విషయంలో కొంత శ్రద్ధ చూపించడం అవసరం. మీ నాలుగవ ఇంట్లో ఉన్న గురు భగవానుడి అనుగ్రహం వలన కుటుంబ పరంగా పెద్ద సమస్యలు రాకుండా కాపాడబడతాయి. ఆరోగ్య విషయంలో ఈ రోజు కూడా రాజీ పడడానికి వీలు లేదు. ముఖ్యంగా నీటికి సంబంధించిన ఇన్ఫెక్షన్స్, ఆహార సంబంధిత అలర్జీల పట్ల జాగ్రత్త వహించాలి. ప్రయాణాలను వీలైనంత వరకు వాయిదా వేసుకోవడం మంచిది. మానసిక ప్రశాంతత కోసం మీకు ఇష్టమైన సంగీతం వినడం, పుస్తకాలు చదవడం లేదా ఆలయ దర్శనం చేయడం వంటివి ఉపశమనాన్ని ఇస్తాయి. యోగా, ధ్యానం వంటివి మీ దినచర్యలో భాగం చేసుకోవడం చాలా అవసరం. ఉద్యోగస్తులకి పని భారం తగ్గదు. పైగా మీరు చేసే పనికి సరైన గుర్తింపు లభించలేదని అసంతృప్తి కలగవచ్చు. మీ శ్రమను ఇతను తన ఖాతాలో వేసుకునే ప్రయత్నం చేయవచ్చు. కాబట్టి మీ పని విషయంలో పూర్తి క్రెడిట్ను మీకే దక్కేలా చూసుకోండి. పై అధికారులతో మాట్లాడేటప్పుడు వినయంగా ఉండడం ముఖ్యం. సహ ఉద్యోగుల వ్యవహారాల్లో తలదూర్చకపోవడం మంచిది. ఆర్థిక పరిస్థితి నిలకడగా ఉంటుంది. కానీ ఊహించని ఖర్చులు మాత్రం తప్పవు. పాత అప్పులు ఏమైనా ఉంటే అవి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. డబ్బు విషయంలో ఎవరికీ హామీలు ఇవ్వకండి. ఆన్లైన్ షాపింగ్ చేసేటప్పుడు ఆఫర్లకు ఆకర్షితులై అనవసరమైన వస్తువులు కొనకుండా మిమ్మల్ని నియంత్రించుకోవాలి. వ్యాపారస్తులకి ఇది సాధారణమైన రోజు. లాభాలు ఆశించిన స్థాయిలో ఉండవు. వ్యాపారంలో స్తబ్దత నెలకొన్నట్టుగా అనిపిస్తుంది. ఉద్యోగులకు లేదా కార్మికులతో చిన్న చిన్న సమస్యలు తలెత్తవచ్చు. వాటిని సామరస్యంగా పరిష్కరించుకోవాలి. కొత్త పెట్టుబడుల గురించి ఆలోచించడానికి కూడా ఇది సరైన సమయం కాదు. విద్యార్థులకి నిన్నటి పరిస్థితి కొనసాగుతుంది. ఒక సబ్జెక్ట్ పైన ఏకాగ్రత పెట్టడం కష్టమవుతుంది. గ్రూప్ స్టడీస్ చేయడం వల్ల కొంత ప్రయోజనం ఉండవచ్చు. మీ స్నేహితుల సహాయంతో కష్టమైన టాపిక్స్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఆత్మవిశ్వాసం కోల్పోవద్దు. వివాహితులు తమ భాగస్వామి భావాలను గౌరవించాలి. వారిని విమర్శించడం లేదా వారిపైన ఆధిపత్యం చెలాయించడం వంటివి చేయకూడదు. సంబంధంలో ప్రశాంతతను కాపాడుకోవడానికి మీరు ఒక మెట్టు తగ్గడమే మంచిది. ప్రేమికుల మధ్య దూరం పెరిగినట్టు అనిపించవచ్చు. కమ్యూనికేషన్ గ్యాప్ రాకుండా చూసుకోవాలి. ఫోన్ కాల్స్ లేదా మెసేజ్ల ద్వారా టచ్లో ఉండడం ముఖ్యం. జూన్ 28వ తేదీ సానుకూల మార్పు. ఉదయం పూట చంద్రుడు ఇంకా మీ అష్టమ స్థానంలోనే ఉంటాడు. కానీ సాయంత్రం వేళకు తమ రాశిని మార్చడానికి సిద్ధమవుతాడు. దీని వలన ఉదయం నుండి మధ్యాహ్నం వరకు గత 2 రోజులుగా ఉన్నటువంటి మానసిక ఒత్తిడి, గందరగోళం కొనసాగవచ్చు. అయితే రోజు గడిచే కొద్దీ మీలో ఒక రకమైన మార్పు, ఉపశమనం కలగడం మొదలవుతుంది. సాయంత్రానికి మనసు తేలికపడినట్టు అనిపిస్తుంది. కుటుంబంలో ఉదయం నుండి ఉన్న చిన్నపాటి టెన్షన్ వాతావరణం సాయంత్రానికి చల్లబడుతుంది. మీ మాటల్లో, చేతల్లో మార్పు రావడం గమనించి కుటుంబ సభ్యులు కూడా మీతో స్నేహపూర్వకంగా మెదలడం ప్రారంభిస్తారు. గడిచిన 2 రోజుల్లో జరిగిన అపార్థాలను తొలగించుకోవడానికి ఇది మంచి సమయం.
మీరు చొరవ తీసుకొని మాట్లాడడం వల్ల సంబంధాలు మెరుగుపడతాయి. ఆరోగ్యం విషయంలో క్రమంగా మెరుగుదల కనిపిస్తుంది. ఉదయం కాస్త నీరసంగా అనిపించినా సాయంత్రానికి శక్తి పుంజుకుంటారు. మానసికంగా కూడా ప్రశాంతత లభించడం మొదలవుతుంది. అయితే ఆరోగ్యం పూర్తిగా కుదుట పడింది కదా అని నిర్లక్ష్యం చేయవద్దు. సరైన ఆహారం, విశ్రాంతి తీసుకోవడం కొనసాగించాలి. ఉద్యోగస్తులకు రోజు గడిచే కొద్దీ పనులలో వేగం పుంజుకుంటుంది. నిలిచిపోయిన పనులు మళ్ళీ ముందుకు సాగుతాయి. సహ ఉద్యోగుల నుండి సహకారం లభిస్తుంది. పై అధికారులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. రేపటి నుండి కొత్త ఉత్సాహంతో పనిచేయడానికి మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకుంటారు. ఆర్థికంగా ఖర్చులు నియంత్రణలోకి వస్తాయి. అనవసరమైన ఖర్చులు తగ్గుతాయి. డబ్బు విషయంలో ఒక స్పష్టత వస్తుంది. రేపటి నుండి ఆర్థిక పరిస్థితి మెరుగుపడబోతుందని సూచనలు మీకు అందుతాయి. వ్యాపారస్తులకి సాయంత్రం నుండి శుభ సంకేతాలు అందుతాయి. కొత్త ఆర్డర్లు రావడం లేదా కస్టమర్ల నుండి సానుకూల స్పందన లభించడం జరగవచ్చు. వ్యాపారానికి సంబంధించిన కొత్త ఆలోచనలు స్ఫురిస్తాయి. అయితే వాటిని అమలు చేయడానికి రేపటి వరకు వేచి ఉండడం ఉత్తమం. విద్యార్థులలో ఏకాగ్రత శక్తి పునరుద్ధరించబడుతుంది. సాయంత్రం వేళలో చదువుకోవడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. గడిచిన 2 రోజులలో చదవలేకపోయిన పాఠ్యాంశాలను ఈ రోజు పూర్తి చేయడానికి ప్రయత్నించవచ్చు. వివాహితుల మధ్య అనుబంధం బలపడుతుంది. సాయంత్రం వేళ మీ భాగస్వామితో కలిసి సరదాగా గడుపుతారు. మనసులోని భావాలను పంచుకోవడం వల్ల మీ మధ్య ఉన్న దూరం తొలగిపోతుంది. ప్రేమికులకు కూడా ఇది ఊరటనిచ్చే రోజు. మీ మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోయి మళ్ళీ ప్రేమను చిగురిస్తుంది. భవిష్యత్తు పైన కొత్త ఆశలు ఏర్పడతాయి. జూన్ 28వ తేదీన అదృష్టమైన రోజు. ఈరోజు మీనరాశి వారికి అద్భుతమైన మరియు అత్యంత అదృష్టకరమైన రోజు. గత 3 రోజులుగా మిమ్మల్ని పట్టి పీడించిన అష్టమ చంద్ర దోషం పూర్తిగా తొలగిపోయి చంద్రుడు మీ రాశికి 9వ ఇంట అంటే భాగ్యస్థానంలోకి ప్రవేశిస్తాడు. ఇది మీ అదృష్టాన్ని మేలుకొల్పుతుంది. మీలో నూతన ఉత్సాహం, ఆత్మవిశ్వాసం వెల్లువెత్తుతాయి. ప్రతి పనిలోనూ విజయం మీదే అన్న ధీమా కలుగుతుంది. కుటుంబ జీవితం చాలా ఆనందంగా, సంతోషంగా ఉంటుంది. ఇంట్లో పండగ వాతావరణం నెలకొంటుంది. కుటుంబ సభ్యులందరి మధ్య ప్రేమానురాగాలు వెల్లివిరుస్తాయి. ముఖ్యంగా తండ్రి లేదా తండ్రి లాంటి పెద్దల నుండి మీకు పూర్తి మద్దతు, ఆశీస్సులు లభిస్తాయి. వారి సలహాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. వారితో కలిసి తీర్థయాత్రలు లేదా దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. ఆరోగ్యం సంపూర్ణంగా మెరుగుపడుతుంది. శారీరకంగా, మానసికంగా చాలా చురుకుగా, శక్తివంతంగా ఉంటారు. గడిచిన రోజులలోని నీరసం, ఆందోళన మాయమైపోతాయి. మీ ముఖంలో కొత్త కళ, తేజస్సు కనిపిస్తాయి. దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఈరోజు పూర్తి ఉపశమనం లభిస్తుంది. ఉద్యోగస్తులకి ఈరోజు స్వర్ణయుగంలా ఉంటుంది. మీ ప్రతిభకు, కష్టానికి తగిన గుర్తింపు లభిస్తుంది. పై అధికారులు మీ పనిని మెచ్చుకొని మీకు కొత్త బాధ్యతలు అప్పగించవచ్చు. పదోన్నతి, జీతం పెంపు వంటి శుభవార్తలు విని బలమైన అవకాశం ఉంది. నిరుద్యోగులు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. మంచి ఉద్యోగ ఫలిస్తుంది. ఆర్థికంగా కూడా అదృష్టం మీ వెంటే నడుస్తుంది. ఆగిపోయిన డబ్బు, రావాల్సిన బకాయిలు ఈరోజు మీ చేతికి అందుతాయి. షేర్ మార్కెట్ లేదా ఇతర పెట్టుబడుల నుండి ఊహించని లాభాలు పొందుతారు. కొత్తగా భూమి లేదా వాహనం కొనాలని మీ కల నెరవేరే దిశగా అడుగులు పడతాయి. వ్యాపారస్తులకి లాభాల బాట పండుతుంది. కొత్త వ్యాపార ఒప్పందాలు విజయవంతంగా కుదురుతాయి. వ్యాపారాన్ని విస్తరించడానికి లేదా కొత్త శాఖలను ప్రారంభించడానికి ఇది అత్యంత అనుకూలమైన సమయం. మీ పోటీదారులపైన పూర్తి ఆధిపత్యం చెల్లిస్తారు. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. విద్యార్థులకు చదువుపైన ఏకాగ్రత అద్భుతంగా ఉంటుంది. కష్టమైన సబ్జెక్టులను కూడా సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నిస్తున్న వారికి శుభవార్తలు అందుతాయి. పరీక్షలలో అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. వివాహితులకు దాంపత్య జీవితం చాలా మధురంగా, అన్యోన్యంగా సాగుతుంది. మీ భాగస్వామితో కలిసి విందులు, వినోదాలలో పాల్గొంటారు. ఒకరికొకరు బహుమతులు ఇచ్చి పుచ్చుకుంటారు. మీ బంధం మరింత బలపడుతుంది. ప్రేమికులకు ఇది ఒక కలరోజు. మీ ప్రేమను తర్వాతి స్థాయికి తీసుకెళ్లడానికి, అంటే వివాహం గురించి కుటుంబ సభ్యులతో మాట్లాడడానికి ఇది సరైన సమయం. మీ ప్రేమకు పెద్దల అంగీకారం లభించే అవకాశం ఉంది. జూన్ అదృష్టం కొనసాగుతుంది. వచ్చిన సమస్యలన్నీ కూడా సానుకూల ఈ రోజునైతే మీకు కొనసాగుతాయి. భాగ్యస్థానంలో ఉండడం వల్ల చంద్రుడు మీ అదృష్టం, సానుకూల శక్తి అలాగే ఉంటాయి. ఈ రోజు కూడా చేపట్టిన పనులలో కూడా విజయం అయితే ఆర్థిక లాభాలు, కుటుంబంలో ఆనందంగా ఉంటాయి. కొత్తగా ఏదైనా ప్రారంభించడానికి, ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఇది చాలా మంచి రోజు. విద్యార్థులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు అందరికీ కూడా ఈరోజు ప్రయోజనకరంగా ఉంటుంది. మీనరాశి వారు పాటించిన పరిహారాలు. మీనరాశి వారికి ప్రస్తుతం జరుగుతున్న గ్రహ సంచారాల ప్రకారం కొన్ని ఇబ్బందులు, ముఖ్యంగా మానసిక ఒత్తిడి, పనులలో జాప్యం మరియు అనవసరమైన ఆందోళన వంటివి ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ ప్రతికూల ప్రభావాలను తగ్గించుకోవడానికి మీరు ప్రతిరోజు పరమేశ్వరుని పూజించడం చాలా మంచిది. ఉదయాన్నే స్నానం చేశాక శివాలయానికి వెళ్ళడం లేదా ఇంట్లోని శివుని పటానికి నమస్కరించి ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని కనీసం 108 సార్లు జపించడం వల్ల మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ప్రతి శనివారం ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి హనుమాన్ చాలీసా చదవడం వల్ల మీకు శనిగ్రహం వల్ల కలిగే కష్టాల నుండి రక్షణ లభిస్తుంది. ఆంజనేయ స్వామిని తలుచుకుంటే చాలు, ఎన్నో కష్టాలను దూది గింజలా ఎగిరిపోతాయని నమ్మకం. ఈ రెండు దైవాలను శ్రద్ధగా కొలవడం మీలో ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని నింపుతుంది. దైవారాధనతో పాటు దాన ధర్మాలు చేయడం వల్ల కూడా గ్రహశాంతికి ఒక అద్భుతమైన మార్గం. శనిదేవుడు కర్మఫలదాత కాబట్టి మీరు చేసే మంచి పనులకు ఆయన ప్రసన్నుడవుతాడు. ప్రతి శనివారం మీ శక్తి కొలది పేదవారికి, వృద్ధులకు లేదా వికలాంగులకు సహాయం చేయండి. వారికి ఆహారం పెట్టడం లేదా నల్ల నువ్వులు, నల్లని వస్త్రాలు, నూనె వంటివి దానం చేయడం వల్ల శని ప్రభావం తగ్గుముఖం పడుతుంది. అలాగే వీధి కుక్కలకు లేదా పక్షులకి ఆహారం పెట్టడం వల్ల రాహుకేతువుల వలన కలిగే ఆకస్మిక ఇబ్బందులు, శత్రువుల నుండి వచ్చే సమస్యలు తగ్గుతాయి. ముఖ్యంగా సోమవారాల్లో పాలు లేదా పెరుగు వంటి తెల్లని పదార్థాలు దానం చేయడం వల్ల చంద్రుడి అనుగ్రహం కలిగి మానసిక ప్రశాంతత చేకూరుతుంది. చివరగా మీ రాశ్యాధిపతి అయిన గురు భగవానుడి బలంగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. మీ రాశ్యాధిపతి బలంగా ఉంటే అది మీకు ఒక రక్షణ కవచంలాగా పనిచేస్తుంది. ప్రతి గురువారం రోజున సాయిబాబాను కానీ, దత్తాత్రేయుని కానీ లేదా శ్రీ రాఘవేంద్ర స్వామిని కానీ పూజించండి. వీలైతే పసుపు రంగు దుస్తులు ధరించండి. నుదుట పసుపు లేదా గంధం బొట్లు పెట్టుకోవడం మంచిది. పెద్దలను, గురువులను గౌరవించడం, ఎవరితోనూ కూడా అనవసరమైన వాదనలకు దిగకుండా ఎల్లప్పుడూ కూడా నిజాయితీగా క్రమశిక్షణతో ఉండడం వంటివి మీ వ్యక్తిగత జీవితంలో అలవర్చుకోవడం వలన గ్రహాలు మీకు ఎప్పుడు శుభ ఫలితాలను ఇస్తాయి. ఈ చిన్న చిన్న పరిహారాలను నమ్మకంతో పాటిస్తే గ్రహాలు ప్రతికూల ప్రభావాలు తగ్గి మీ జీవితంలోని తప్పకుండా మంచి మార్పులు వస్తాయి. ఈ సమాచారం మీకు నచ్చిందని ఆశిస్తున్నాం. మరింత ఆధ్యాత్మిక సమాచారం కోసం తిరిగి రండి. జై శ్రీరామ్. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.